హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నానండి. అందరికీ నమస్కారం. ఒక అద్భుతమైన అందమైన ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇల్లు అయితే అమ్మకానికి వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే దీని కొలతలు వచ్చేసరికి 30 × 60 అండి. దీనికి ఆనుకున్న రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. 30 వెడల్పండి, అలాగే పొడవేమో 66, అంటే 218 గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగిందండి. మరి ముఖ్యంగా ఇలాంటి మీ ప్రాపర్టీలు ఏదైనా అమ్మకానికి ఉన్నాయి అనేసి అంటే దయచేసి సంప్రదించండి. ఈ విషయాన్ని గమనించండి. ఇలాంటి మీ ప్రాపర్టీలు ఏదైనా ఇల్లు కానీ, సైట్ కానీ, అలాగే అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ ఏదైనా ఎక్కడైనా మన ఆంధ్రప్రదేశ్లో మీరు అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్నారు అనేసి అంటే దయచేసి సంప్రదించండి. మేము సపోర్ట్ చేసి పెడతాము. అలాగే ఈ బిల్డింగ్ని ఇప్పుడు వీడియోలో చూసిన తర్వాత, మొత్తం వీడియో చూసిన తర్వాత లైవ్లో చూడడానికి మీరు ఖచ్చితంగా వస్తారండి. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి. ఇంకొక విషయం ఏంటంటే ఈ స్పేస్లో మనం ఏ కార్ కావాలంటే ఆ కార్ పార్క్ చేసుకోవచ్చండి. అలాగే బిల్డింగ్ చుట్టూ కూడా ఇలాంటి స్పేస్ ఎక్కువగా ఉందండి. బిల్డింగ్ చుట్టూ కూడా స్పేస్ వదలడం జరిగింది. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉందండి. అలాగే మెయిన్ సింహద్వారం వచ్చేసరికి మాత్రం వెస్ట్ ఫేసింగ్ సింహద్వారం అండి. సింహద్వారం వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సింహద్వారం, అది టేక్ వుడ్ డోర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ షైనింగ్ తో ఉందో. టేక్ వుడ్ డోర్ చాలా బాగుందండి. మంచి డిజైన్ తో డోర్ అయితే తయారు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం లోపలికి వచ్చామండి. చూడండి హాల్ ఎంత విశాలంగా కనిపిస్తుందో. 218 గజాల్లో కట్టిన ఈ వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అయితే హాల్ చూడండి ఎంత విశాలంగా కనిపిస్తుందో. అలాగే పైన పాల్ సీలింగ్ కానీ, చుట్టూ వాల్స్ కానీ, అలాగే చుట్టూ వాల్ పెయింటింగ్స్ కానీ, అలాగే వెంటిలేషన్ కానీ ఎలాగుంది ఏంటనేది కూడా క్లియర్గా గమనించండి. వీడియోలో నేను ప్రతి ఒక్కరికి క్లియర్గా అర్థమయ్యేలాగా నేను తీయడం జరిగిందండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. మీకు మొత్తం చూస్తే మాత్రం మీకు ఇంటి యొక్క విలువ తెలుస్తుందండి. వెంటిలేషన్ మాత్రం చాలా బాగుందండి. పైన పాల్ సీలింగ్స్ కూడా ఒక్కొక్క స్పేస్లో ఒక్కొక్క రకంగా డిజైన్స్ అయ్యి తయారు చేశారండి పాల్ సీలింగ్స్. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ వీడియో చూసిన వారు ఇల్లు కొనుక్కోవాలి అనేసి అనుకుంటే దయచేసి ఫ్రెండ్స్ ఇలాంటి అందమైన ఇంటిని కొనుక్కోండి. ఇంటీరియర్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా తయారు చేశారండి. చాలా అందంగా ఉన్నదండి. కప్బోర్డ్స్ కానీ అన్ని తయారు చేసేసే ఉన్నదండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూడడానికి వెళ్తున్నాము. హాల్ మొత్తం చూసాము. అలాగే హాల్లో టీవీ యూనిట్ స్పేస్ ఏరియా చూసామండి. అలాగే ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నామండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఇవ్వడం జరిగింది. అలాగే గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే ఫిక్స్ చేయడం జరిగిందండి. అన్ని గుమ్మాలు కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ గుమ్మాలే ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే రూమ్ లో కూడా ఓవర్ లుకింగ్ పెయింటింగ్స్ కానీ అలాంటివి ఏమి లేవండి. కప్బోర్డ్స్ కూడా చాలా బాగా తయారు చేశారు. మంచి బ్రాండెడ్ వస్తువులే అన్ని వాడారండి. అలాగే చూడండి మీకు ఎలా కనిపిస్తుంది ఈ రూమ్, చాలా విశాలంగా కనిపిస్తుంది కదా. నాలుగు వైపులా వాల్స్ అయితే చూపించడం జరుగుతుంది, అది కూడా చూడండి. కప్బోర్డ్స్ కూడా మంచి కలర్ఫుల్ కప్బోర్డ్స్ అయితే తయారు చేశారండి. ఫేసింగ్ మాత్రం వెస్ట్, 2 BHK, 218 గజాలు. కొలతలు మాత్రం చాలా బాగా ఉందండి. అలాగే మనకి ఈ లొకేషన్ వచ్చేసరికి సర్పవరం భావనారాయణపాడు ఉన్నది కదండి, సెంట్రల్ ఎక్సైజ్ కాలనీ అనేసి అంటారండి. Postal colony plus central excise colony రెండు పక్క పక్కనే ఉంటాయండి. ఇది మెయిన్గా మీకు ల్యాండ్ మార్క్ తెలియాలి అనేసి అంటే ఆటోనగర్ ఆపోజిట్లోనే ఈ ఇల్లు అయితే ఉందండి. ఆటోనగర్ ఆపోజిట్లోనే సెంట్రల్ ఎక్సైజ్ కాలనీ అండి. భావనారాయణపాడు అనేసి కూడా అంటారు. ఈ ఏరియా మొత్తం మీకు క్లియర్గా వివరంగా తెలియాలి అనేసి నేను ఇన్నిసార్లు చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి ఇంకొక బెడ్రూమ్ కూడా చూడడానికి వెళ్తున్నాము. ఇప్పుడు ఒక మాస్టర్ బెడ్రూమ్ చూసాము, పెద్ద విశాలమైన హాల్ చూసాము, మళ్ళీ హాల్లోంచి మనం వెళ్తున్నామండి. ఇంకొక బెడ్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా మన కళ్ళతో చూసేద్దాము. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, నేను మరి ముఖ్యంగా ఒక విషయం నేను మీకు తెలియజేయాలి. డైరెక్ట్ ఓనరే బిల్డింగ్ అయితే అమ్ముతున్నారండి. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి మధ్యవర్తులు ఎవరూ లేకుండా మనం ఈ బిల్డింగ్ కొనుక్కునే అవకాశం మాత్రం ఉందండి. చూడండి, ఈ బెడ్రూమ్ వచ్చేసరికి పైన ఫాల్ సీలింగ్ ఎలాగుందో, అలాగే పెయింటింగ్ కలర్స్ కూడా మంచి ఓవర్ లుకింగ్ కలర్స్ కాకుండా చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుందండి పెయింటింగ్ కలర్స్ కానీ. అలాగే మాస్టర్ బెడ్రూమ్ తో పాటు ఈ బెడ్రూమ్ కూడా ఎంత విశాలంగా ఉందో క్లియర్ గా మీ కళ్ళతో మీరు చూడండి. కబ్బోర్డ్స్ కూడా మంచి కలర్ఫుల్ కబ్బోర్డ్స్ తయారు చేశారు. సీలింగ్ కూడా బాగుందండి. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా విశాలంగా ఇవ్వడం జరిగిందండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ప్రతి బాత్రూమ్ లోనూ కూడా వాల్ టైల్స్ మాత్రం చాలా బాగా మంచి డిజైన్ వాల్ టైల్స్ అయితే వేయడం జరిగిందండి. అలాగే బాత్రూమ్ షూట్ కూడా బాగుందండి. అలాగే బాత్రూమ్ లో ఐటమ్స్ అన్ని బ్రాండెడ్ ఐటమ్సే వాడారండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు వరకు ఈ వీడియో చూస్తున్నారు కదండి, దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో నేను మీకు చేసి మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుందండి. దయచేసి ప్లీజ్ మర్చిపోవద్దు, ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. చాలా అందుబాటు ధరలో అయితే లభిస్తుందండి ఈ ఇల్లు. చాలా అందుబాటు ధరలో, చాలా మంచి అందుబాటు ధరలో అయితే లభిస్తుందండి. ఇప్పుడు కిచెన్ స్పేస్ ఏరియాకి వచ్చామండి. అలాగే ఇక్కడ కిచెన్ చూస్తున్నామండి. డైనింగ్ హాల్ స్పేస్ ఏరియా కూడా విశాలంగా ఇచ్చారు. కిచెన్ లో కప్బోర్డ్స్ చూడండి సార్ ఎలా ఉంది ఏంటనేది మీకు చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. చాలా క్వాలిటీగా వర్క్ అయితే చేయడం జరిగిందండి. కిచెన్ లో వాల్ టైల్స్ కానీ, అలాగే విండోస్ కానీ, అలాగే వెంటిలేషన్ ఎలాగుంది అనేది కిచెన్ లో మాత్రం మీరు క్లియర్ గా గమనించమని కోరుకుంటున్నానండి. అలాగే కప్బోర్డ్స్ కలర్స్ కానీ ఓవర్లుకింగ్ లేకుండా ఉన్నదండి. కొనుక్కునే వారు మాత్రం మీ సొంతింటి కల మీరు నెరవేర్చుకోవాలి. ఎన్నో కష్టాలు పడి మీరు ఇల్లు కొనుక్కోవాలి. అలాంటి వారు మాత్రం ఈ ఇల్లు దయచేసి కొనుక్కోవడానికి ప్రయత్నం చేయండి. ఈ ఇల్లు జస్ట్ లైవ్లో ఒకసారి చూడండి. చూసిన తర్వాత మీరు ఈ ఇల్లు మీ సొంతం ఖచ్చితంగా చేసుకుంటారండి. అంత బాగా తయారు చేశారండి. అలాగే పూజా మందిర్కి వచ్చామండి. పూజా మందిర్ కూడా ఒకసారి మనం చూద్దామండి. పూజా మందిర్ కూడా చాలా విశాలంగా ఇచ్చారు. వాల్ టైల్స్, పూజా మందిర్లో వాల్ టైల్స్ కూడా చాలా మంచి డిజైనర్ టైల్స్ అయితే వేయడం జరిగిందండి. పూజా మందిర్ కూడా విశాలంగా ఇవ్వడం జరిగిందండి. దయచేసి డైరెక్ట్ ఓనర్ గారే కాబట్టి సంప్రదించండి. అలాగే ఈ బిల్డింగ్ ని లైవ్ లో చూడడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో ఎలా ఉందో ఇంకా లైవ్ లో ఇంకా అందంగా కనిపిస్తుందండి. దయచేసి అది మాత్రం గమనించండి. ఒకే ఒక్క హెల్ప్ చేసి పెట్టండి. ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మకానికి ఉంది అనేసి అంటే దయచేసి సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో మీరు అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్నారు అనేసి అంటే సంప్రదించండి. మేము సపోర్ట్ చేసి పెడతామండి. చూడండి, బిల్డింగ్ బ్యాక్ సైడ్ అంటే ఈస్ట్ సైడ్ ఒక వచ్చామండి. ఈస్ట్ సైడ్ చూడండి, వాస్తు ప్రకారం బిల్డింగ్ చాలా బాగా కట్టారండి. ఈస్ట్ సైడ్ ఎలా ఉంది చూడండి మీరు క్లియర్ గా. ఈస్ట్ సైడ్ అయితే చాలా బాగుంది. అలాగే కామన్ గా ఒక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. అలాగే ఈ బిల్డింగ్ కొనుక్కున్న వాళ్ళకి ముఖ్య ప్రకటన నేను తెలియజేయాలండి. దీనికి కొనుక్కునే వారికి మాత్రం లోన్ కంపల్సరీ వస్తుందండి. అలాగే ఈ బిల్డింగ్ కొనుక్కునే వాళ్ళు మాత్రం చాలా అదృష్టవంతులండి, చాలా అదృష్టవంతులు అనేసి నేను చెప్తానండి. చూడండి, చాలా 100కి 100% వాస్తు అయితే చాలా బాగుంది. ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్, కొలతలు మాత్రం 30 వెడల్పు, పొడవు వచ్చేసరికి 66, మంచి 218 గజాల్లో కట్టడం జరిగింది. చుట్టూ వాతావరణం కూడా ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు చూపించడానికి పైకి వచ్చానండి. పైన కూడా చూడండి ఎంత బాగుంది అనేది మీరు క్లియర్గా గమనించండి. అలాగే ఎన్ని పిల్లర్స్తో కట్టడం జరిగింది బిల్డింగ్ అనేది కూడా మీ కళ్ళతో మీరు చూడండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే చుట్టూ కూడా ఇండివిజువల్ బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయండి. గ్రౌండ్ వాటర్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లల స్కూల్స్కి కానీ కాలేజెస్కి కానీ ఏ ఇబ్బంది పడిన అవసరం లేదండి. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 200 మీటర్లు నడుచుకుని వెళ్ళిపోతే ఆటోనగర్ మెయిన్ రోడ్ వస్తుందండి. ఆటోనగర్ మెయిన్ రోడ్లోనే మనకి బస్సులన్నీ ఎనీ వెహికల్ అన్నీ ఆగుతుందండి. 24 గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం కూడా. ఇప్పుడు కాస్ట్ వివరాలు నేను మీకు తెలియజేశానండి. 218 గజాల్లో కట్టిన ఈ పరమడ ఫేసింగ్ బిల్డింగ్ వచ్చేసరికి 80 లక్షల రూపాయల వరకు చెప్తున్నారండి. అందులో రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. డైరెక్ట్గా ఓనర్ గారు కాబట్టి కాల్ చేసి సంప్రదించండి, వివరాలు తెలుసుకోండి, ఈ ఇంటిని మీ సొంతం చేసుకోండి. Thank you.